ఒక పౌరుడిగా రైలులో టికెట్తో ప్రయాణించడం మన బాధ్యత. కానీ కొంతమంది కొన్నిసార్లు ఈ బాధ్యత విస్మరిస్తూ ఉంటారు. టికెట్ లేకుండా ధైర్యంగా రైల్లో ప్రయాణిస్తూ ఉంటారు. రైల్వే అధికారులకు పట్టుబడినప్పుడు తప్పించుకునేందుకు అన్ని రకాల సాకులు చెప్పడం మొదలు పెడుతూ ఉంటారు. ఇప్పుడు ఇంటర్నెట్ లో అలాంటి ఒక వీడియో వైరల్ అవుతుంది. ఈ వీడియోలో ఒక మహిళ టికెట్ లేకుండానే రైల్లో ప్రయాణించింది. పట్టుబడినప్పుడు ఆమె టీటీకి తన పరిస్థితిని చెబుతోంది. టీటీఈ విధి రైలు, రైల్వే స్టేషన్లో ప్రయాణికుల వద్ద టికెట్లను చెక్ చేయడం. ఎవరికైనా టికెట్ లేకపోతే వారు జరిమానా చెల్లించాల్సి ఉంటుంది. లేదా టీటీఈ అతనిపై చట్టపరమైన చర్యలు తీసుకునే అధికారం కూడా కలిగి ఉంటారు. ఇప్పుడు ఇంటర్నెట్ లో వైరల్ అవుతున్న ఈ వీడియోలో ఆ మహిళ తన వద్ద టికెట్ లేకపోయినా కూడా టీటీ అతనితో ఉన్న సిబ్బందితో తీవ్రంగా వాదిస్తుంది. అయినప్పటికీ కూడా అధికారులు ఆమెను టికెట్ చూపించాలని పట్టుబట్టారు. రైల్వే స్టేషన్ లో జరుగుతున్న హై వోల్టేజ్ డ్రామాలో ఒక సర్దార్జీ ఆ మహిళ నుండి బ్యాగ్ తీసుకుంటూ కనిపిస్తాడు. ఆమె బిగ్గరగా అరుస్తుంది. ఇంతలో టీటీఈ ఈ మేడం టికెట్ చూపించడం లేదు అని అంటాడు. దానికి ఆ మహిళ మీరు నా పరిస్థితిని చూడాలి అని సమాధానమిస్తుంది. కానీ టీటీ మాత్రం టికెట్ కు సంబంధించిన ప్రశ్నలను అడుగుతూనే ఉంటాడు. దాంతో కోపంతో చిర్రెత్తిపోయిన ఆ మహిళ మరింత బిగ్గరగా అరుస్తూ అత్యవసర పరిస్థితి అంటూ చెప్పుకొచ్చింది. ఆ సర్దార్జీ సైతం అదే స్థాయిలో ఆమెను టికెట్ చూపించు, లేకపోతే జరిమానా చెల్లించి వెళ్ళు అని అంటాడు. దీనితో 70 సెకండ్ల నిడివి గల ఈ వీడియో ముగుస్తుంది. ఈ వీడియోను ట్విట్టర్లో పోస్ట్ చేశారు. దీనికి క్యాప్షన్ గా ఈ మహిళ టికెట్ చూపించడానికి బదులుగా పరిగెత్తడం ప్రారంభించింది అంటూ రాసుకొచ్చారు. ఈ వీడియోకు ఇప్పటి వరకు 1,30,000కు పైగా వీక్షణలు, 1,500 కంటే ఎక్కువ లైక్లు వచ్చాయి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా స్పందించారు. చూసేందుకు బాగా ధనవంతురాలిగానే కనిపిస్తోందే, అలాంటప్పుడు ఈ డ్రామా అంతా ఎందుకు అంటూ చాలా మంది కమెంట్స్ చేశారు.